Welcome to A R K Telugu news. సార్వత్రిక ఎన్నికలు రేపు ఐదవ విడత నలభై తొమ్మిది లోక్సభ స్థానాలకు మన దేశంలో పోలింగ్ జరగనుంది. సార్వత్రిక సమరంలో మరో కీలక దశకు రంగం సిద్ధమైంది. ఐదో విడతలో భాగంగా ఆరు రాష్ట్రాలు, రెండు కేంద్ర పాలిత ప్రాంతాలలోని నలభై తొమ్మిది లోక్సభ సీట్లకు సోమవారం పోలింగ్ జరగనుంది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం నుండి పద్నాలుగు లోక్సభ స్థానాలు, మహారాష్ట్రలోని పదమూడు లోక్సభ స్థానాలలో, పశ్చిమ బెంగాల్లోని ఏడు లోక్సభ స్థానాలలో, బీహార్లోని ఐదు లోక్సభ స్థానాలలో, ఒడిశాలోని ఐదు లోక్సభ స్థానాలలో, జార్ఖండ్లోని మూడు లోక్సభ స్థానాలలో, జమ్మూ కాశ్మీర్లోని ఒక స్థానం, లద్దాఖ్లోని ఒక స్థానంకు రేపు పోలింగ్ జరగనుంది. మొత్తం నలభై తొమ్మిది లోక్సభ స్థానాలకు గాను పోలింగ్ నిర్వహించనున్నారు. ఈ స్థానాల్లో ఎన్నికల ప్రచారానికి శనివారం సాయంత్రంతో తెరపడింది. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ రాయ్బరేలీతో పాటు రాజ్నాథ్ సింగ్ లక్నో, పీయూష్ గోయల్ ముంబై నార్త్, స్మృతి ఇరానీ అమేథీ, సాధ్వి నిరంజన్ జ్యోతి ఫతేపూర్, శంతన్ ఠాకూర్ బన్గావ్ తదితర కేంద్ర మంత్రులు ఈ దశలో తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. జమ్మూ కాశ్మీర్లోని బారాముల్లా స్థానం కూడా అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. అక్కడ నుండి మాజీ సీఎం, నేషనల్ కాన్ఫరెన్స్ అగ్రనేత ఒమర్ అబ్దుల్లా సహా మొత్తం ఇరవై రెండు మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. బెంగాల్లో భద్రత కట్టుదిట్టంగా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. పశ్చిమ బెంగాల్లో సోమవారం ఏడు లోక్సభ స్థానాలకు ఓటింగ్ జరుగుతుంది కాబట్టి వాటిలోని యాభై ఏడు శాతం పోలింగ్ కేంద్రాలను సున్నితమైనవిగా వర్గీకరించారు. ఈ నేపథ్యంలో ఘర్షణలు నివారించేందుకు ఈసీ కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లను చేసింది. మరోవైపు ఒడిశాలోని సోమవారం పోలింగ్ జరగనున్న ముప్పై ఐదు అసెంబ్లీ స్థానాలకు కూడా ప్రచార గడువు ముగిసింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. లైక్ చేసినట్లయితే మా వీడియోని యూట్యూబ్ పది మందికి చూపిస్తుంది.